సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్ లో ప్రారంభం ఇది మా అబ్బాయి జాతక చక్రం చిన్నప్పుడు రాయించాను ఇది చూసి మీరు వాడి జాతకం చెప్పాలి మీ వాడు పెద్ద పెద్ద చదువులు చదువుతాడండి నేను అప్పుడే చెప్పాను కదా కరెక్ట్ మీ వాడికి పెళ్లి వచ్చిందండి నేను అప్పుడే చెప్పాను కదరా ఓహో ఓహో మీ వాడికి పెద్ద గొప్ప సంబంధం వస్తుందండి మీ వాడు యాభై ఏళ్ళకే మంత్రి అయిపోతాడండి నేను అప్పుడే చెప్పాను కదరా అరవై ఏట సెంట్రల్ మినిస్టర్ అవుతాడండి చెప్పే తప్పుడు కోతరా అంతేగా ఆపు వీడు ఆయుష్ గురించి చెప్పు ఆయుష్ కావాలి ఆయుష్ తొంభై ఐదు సంవత్సరాలు ఏ రోగం రుష్టు లేకుండా కనీసం జలుపు దగ్గు లేకుండా జీవిస్తాడండి ఎవరి జాతకం తెలుసా పది సంవత్సరాల మంచం మీద ఉండి చచ్చిపోయిన మా నాన్న జాతకం రా ఈ చచ్చినోడు జాతకం చూసి బతికినోడు జాతకం చెప్తావు నువ్వు నువ్వు జ్యోతిష్కుడు డూప్లికేట్ ఫోటోలు నువ్వు జ్యోతిష్యం అన్న తర్వాత అలాంటివి ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి నేను బుడికళ్ళు వస్తాను ఎక్కడ పత్రాలు చేయకుండా తిరిగి వచ్చేసాయి పని మీద వెళ్లేవాడు చూశాను గానీ పని కట్టుకుని మా ఆవిడ తగిలేవాడిని నిన్నే చూశాను రా ఏదో పిల్లలకు భోజనం తీసుకెళ్ళి తొందరలో తగిలాగే వెళ్ళు ఏ నువ్వెక్కడికి వెళ్ళు నువ్వు వెళ్ళు వెళ్ళు అదే బాబు సార్ వెళ్ళు తరరీర అర్జున పాట ఎందుకు అయ్యో నేను పాడింది అక్కడ దాకా వినిపించిందా మాట్లాడేటప్పుడు ఇంత మళ్ళీగా మాట్లాడి పాట పాడేటప్పుడు ఇంత గట్టిగా పడితే వినిపిదా నీ పాట వినగానే మా క్లాస్ అంతా తిరిగి చూసాం క్లాస్ ఏంటి స్కూల్ అంతా తిరిగి చూసేటట్టు పాడతాను చూడు ఇదిగో తీసుకో ఏంటిది ఇవి రేపు ఎగ్జామ్స్ లో వచ్చే క్వశ్చన్స్ ఎవరికి కనపడకుండా సత్యకి నేను సత్యకి ఇచ్చాను అనుకో అందరూ వచ్చి నన్ను అడుగుతారు అప్పుడు ఎగ్జామ్స్ లో క్వశ్చన్ పేపర్ మొత్తం మారిపోతుంది నేనేమో కాలేజ్ నుంచి సస్పెండ్ అయిపోతాను సత్యకి నూటికి నూరు మార్కులు రావాలా వద్దా అయితే ఇది ఇచ్చేసే ఎవ్వరికి బాయ్ ఏంటది తీసుకో పప్పా ఇది తీసుకొని చూడు ఆ లెటర్ లో ఏం రాసారా రోజు మీ పక్కన కూర్చునే అవకాశాన్ని ఇచ్చిన మీరు మీ పక్కలో పడుకునే అదృష్టాన్ని ఎప్పుడు ఇస్తారు అని ఆ లూజ్ గా రాసినట్టు రాశాన్రా సూపర్ జరిగించవరా ఏంటి పాప ఇలా ఆపేసావు ముందు కార్ దిగు ఎందుకు సెల్ఫ్ డౌన్ అయింది నువ్వు కిందకి దిగి కార్ ఓస్ అంతేనా నేను ఎంత దూరమైన చూడు ఆరు కిలోమీటర్లు నడుచుకుంటున్నారా ఇడియట్ నాకు లెటర్ ఇస్తారా లెటర్ ఏం పాప అక్కడ బ్రేక్ కొడితే ఇక్కడికి వచ్చి ఆగిందా ఆరు కిలోమీటర్లు కాపలాగా పంపిస్తే ఎవడో లెటర్ ఇస్తా అది

కృష్ణ పొద్దునే ఏమడిగాను అందరూ బాగుండాలని అడిగానా పెద్దగా ఫ్లూ ఫ్లూ అని ఫ్లూ టూది సరేనన్నావు నాకు దెబ్బ తగ్గు నేను బాధగలేదు పాపం పాప పెద్ద పాప మనసు ఎంత బాధపడి ఉండాలి ఒక ఫ్రెండ్వి తూచు కృష్ణ వాడి చెప్పిందంతా నువ్వు వింటున్నట్టు వాడితో నువ్వు మాట్లాడుతున్నట్టు వాడికి ఏం జరిగినా నీకే వచ్చి చెప్పుకుంటున్నాడు నేను పోయిన తర్వాత వాడికి అన్ని నువ్వేనయ్యా నువ్వే ావా నాదొచ్చిన ప్రశ్న వద్దంటే వదిలేస్తాను అడగరా అడుగడుగు అడుగు మూగోడు కావాలంటే ఎలా అడుగుతాడు ఇది ఒక ప్రశ్న దీనికి జాతక బ్రహ్మాడగాల గుడ్డరి కావాలంటే అంటాడు అక్కడే కత్తిరిలో కాలేసావు ఏ గుడ్డోడుకు ఉంటది కాబట్టి కత్తిరి కావాలంటే ఇవ్వండి సార్ అంటాడు ఇరవై ఏళ్ళ నుంచి కష్టపడుతున్నాడు నాకు ప్రమోషన్ లేదు బిడ్డ లేదు దాని లేండి వ్యాపారం వచ్చి రావడం లేదు అందుకే జ్యోతిషుల వారిని కలిసి సలహా తీసుకుందామని వచ్చా బయటకు బిడ్డలు లేనివాడు వ్యాపారస్తుడు వ్యాపారస్తుడు లోపల పంపించు వాళ్ళు బిడ్డలు లేనివాడు ఎవడో వ్యాపారస్తుడు ఎవడో నాకు తెలుస్తుంది జానికి బయటకెళ్తూ వాళ్ళు ఇద్దరు ఇందాక నుంచి వెయిట్ చేస్తున్నారని చెప్పింది జేబులో డబ్బులున్నవాడు బిడ్డలు లేనివాడు చేతిలో బిడ్డ ఉన్నవాడు వ్యాపారస్తుడు ముందు వ్యాపారస్తుడు లోపల పంపించు నేను జేబులో డబ్బులున్నవాడు బిడ్డలు లేనివాడు

పొద్దున్నే ఎన్ని గంటలకు పని మొదలు పెడుతున్నారు తమను మరీ డైరెక్ట్ గా అడిగేస్తున్నారు ఇందులో పెద్ద రహస్యం ఉంది పొద్దున్నే ఎన్ని గంటలకి షట్టర్ ఎత్తుతున్నావు షట్టర్ అంత అంత కరెక్ట్ గా చెప్పగలను సార్ ఏదో సమయానుకూలంగా పరిస్థితులు బట్టి నల్లా కుదరదు పొద్దునే లేచి శుభ్రంగా స్నానం చేసి తర్వాత దేవుడికి నమస్కరించుకొని అగరత్తులు వెలిగించుకుని పని ప్రారంభించు అలా చేసినా ఏం ఫలితం కనిపించలేదు సార్ కనపడలేదు అవును సార్ అయితే పండి చెప్పండి ఓ మంచిరాజు చూసి తర్వాత డెవలప్మెంట్ చూడు ఎవరికైనా కి ఇవ్వాలా ఫీజులు తీస్తా ఏమనుకున్నావో జాగ్రత్తగా ఉండు షాప్ లీజ్ కమ్మంటే ఫీజు బీకేస్తానంటాడు ఏమిటి మీరెళ్ళండి బాబు నింటే ఇవ్వండి ఎంత మంచి నేను చూసుకుంటాను థ్యాంక్ యూ పెద్ద పెద్ద జ్యోతిషం చూసింది నా జాతక మారుంది నమస్కారం అండి పెళ్ళి ఎన్నాళ్ళైంది అయితే లేదండి మీ ఆవిడని ఎవరైనా జ్యోతిషుడికి చూపించావా ఆవిడ్ని ఎందుకండి జ్యోతిషుడు చూపించడం ఓహో ప్రాబ్లం అంతా నీలోనే ఉందన్నమాట అవునండి పొద్దు నుంచి రాత్రి వరకు గ్యాప్ లేకుండా కష్టపడుతున్నాను అయినా ఫలితం లేదండి ఆ మీరెందుకు సార్ అంత షాక్ అయ్యారు మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ నుంచి గ్యాప్ లేకుండా అంటే రెస్ట్ లేదా ఆదివారం కూడా రెస్ట్ లేదు అంటే వన్ వీక్ అంతా సెవెన్ డేస్ వారానికి ఏడు రోజులు నెలకు ముప్పై రోజులు సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు నువ్వు ఒక మనిషివా పిల్లలు లేకపోతే మూడు వందల అరవై ఐదు రోజులు భార్యని హింసిస్తావా నాకు పిల్లలు లేరని ఎవరు చెప్పారు నువ్వు అందుకే ఇక్కడికి వచ్చింది నేను వచ్చింది నా వ్యాపారం జరగట్లేదని ఇందాక వచ్చినప్పుడు పిల్లలు లేరని వచ్చాడు వాడికి చెప్పాల్సింది నాకు చెప్పి నాకు చెప్పాల్సింది వాడికి చెప్పి నా భార్యను అవమానిస్తావా అమ్మా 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 కొడితే కొట్టాడులే సెట్ చేసి వెళ్ళాడు ఎలా ఇచ్చాను స్ట్రోక్ నువ్వేం దిగులు పడకు ఈ సన్నా చదువులు నేను దుమ్ము దులిపేసాను నువ్వు వెళ్ళి పాప

బయట పెట్టుకో క్యాంపస్ లో కాదు వెళ్ళకండి నుంచి ప్రిన్సిపల్ మేడం వచ్చింది కాబట్టి బతికిపోయారు లేకపోతే ఈ రాయితో కూడా చంపేశాను నువ్వు మంచి మార్కులతో పాస్ అవ్వాలనే కదా ఆ లెటర్ తీసుకొచ్చి ఇచ్చాడని చెప్పావు మంచి మార్కులు కావాలంటే నువ్వు క్వశ్చన్ పేపర్ వెతుక్కుంటూ వెళ్ళక్కర్లేదు మన ఊరి చివరన్న లింగేశ్వర స్వామి వారికి వంద బిందెలు నీళ్లు పోస్తానని మొక్కుకుంటే వంద మార్కులు అవే వస్తాయి ఓహో వంద బిందెలు నీళ్లు పోస్తే దేవుడికి జలుబు చేస్తుంది వంద మార్కులు ఎలా వేస్తాడు పిచ్చిదానిలా మాట్లాడుకు మనం కష్టపడాలి ఫలితం దేవుడికి వదిలేయాలి ఒక చాప్టర్లో ఉండే అన్ని ప్రశ్నలకు సమాధానాలు చదవక్కర్లేదు వాటిలో పది సెలెక్ట్ చేసి చదివావనుకో అందులో ఎనిమిది తప్పకుండా వస్తాయి అది మనకి దేవుడి మీద నమ్మకం ఉంటే నువ్వు చెప్పినట్టే చేస్తాను మార్కులు వస్తాయో చూస్తాను ఈ పోస్తావా ఈ బిందు పోస్తావా నేను పోయట్లేదు నువ్వే పోస్తున్నావు దీంతో వంద బిందులు ఏ ఆగు అందులో వంద రాళ్ళు ఉన్నాయి వంద రాళ్ళ దేవుడి పైన ఒక్కో బిందా పోసిన తర్వాత ఒక్కో రాయి పడే దేవుడి పైన కాదు పక్కకి ఎందుకు నీకు లెక్కలు రావు కదా వంద పూర్తయినట్టు నీకెలా తెలుస్తుంది పోయే మహబూబా సా రిపో మహబూబా బోరీ సాంబా ంబా నిత్యమోకే జల పంబా చెంత తెచ్చి నెత్తి మీద పోస్తారాపై శివరాత్రి నాడు జాగరాలు చేస్తా రాహుల్ ఉడిపోరా చిట్టి గారేలు ఎన్నో ఇస్తారా ಬಾಬಾ ಪ್ರಮಾ ಅತಿ ಮಹಬೂಬಾ ಬೋರೋಲಿ ಸಾಂ ದು ಶಂ ನದಿ ನಮಗೆ ಜಲ ಪಂಬಾ

ను అత బాబాత బాబా అతి రిపోయే మహబూబా బోరీ సాంబా దిశ ముంబా దినోగే జల పంబా నా పాఠ ఈ పూట కాశీ గంగనా చలరే పాపా మొదటి బిందె తాకా దాని తర్వాత వందో బిందె తాకా ఎందుకు మొదటి బిందే వందో బిందె నేను తాకడం వల్ల వంద బిందెలు నేనే పోసినట్టు అదేలాగా పోసి నేను కదా దేవుడికి పూజ చేసే ముందు పూజారి గారు మన పేరు గోత్రం చెప్పి పూజ సామాన్లు తాకించి పూజ చేస్తారు అవును పూజ మందే కానీ మంత్రాలు మనం చెప్పంగా అర్థమైంది అర్థమైంది మంత్రాలు మనకి అలాగే ఒకటో బిందే వందో బిందె నేను తాకాను అంటే నీళ్లు నువ్వు పోసినా పుణ్యం నాదే కదా అబ్బో పాప తెలివి బిందు కన్నా చాలా పెద్దది కదరాలెడ్ సత్య పూజ వేరు మొక్కుబడి వేరు మన మొక్కు మనమే తీర్చుకోవాలి నీకు మంచి మార్కులు రావాలని అర్జున్ చేత వంద బిందెల నీళ్లు పోయించా చూడు నీకు మంచి మొగుడు రావాలని ఇలాగే చేయిస్తే అతనికి మంచి భార్య వస్తుంది మొక్కుబడి మొగుడు నెవో మొగుడి కోసం కూడా దేవుణ్ణి మొక్కుతాను అవునా ఎవడి కోసం నేను వెతుక్కుంటూ వెళ్ళను నా అందం చూసి నాకంటే అంతస్తు గలవాడు నా వెనకే వస్తాడు మీరు స్విమ్మింగ్ పూల్ ఇన్ఛార్జా నేను హోటల్ మేనేజర్మెంట్ సార్ అయితే మీకు తెలిసే ఉంటుంది ఇంతకు ముందు స్విమ్మింగ్ పూల్ ఏంటి సార్ ఎందుకలా మాట్లాడుతున్నారు అలాంటిది జరగలేదు ఇక్కడ ఇంత ఎందుకంటే పూల్ వేస్ట్ డ్రైనేజ్ సార్ నమస్కారం నెగటివ్ నాగరాజు గారు ఆ గారు చాలా చూసి అవునండి మీరు మీ ఇంట్లో అందరూ బాగున్నారు ఏం చెప్పమంటారు ఏమైంది మా బామ్మకు తొంభై రెండేళ్లు ఇంకా చావలేదు మా అత్తగారికి డెబ్బై రెండేళ్లు ఇంకా బతికే ఉంది వీళ్ళైనప్పుడు మావిడ ముప్పై కిలోలే ఇప్పుడు ఎనభై కిలోలు మా ఇంట్లో అంతా ఆరోగ్యంగానే తెచ్చారు మీ ఇంట్లో అయ్యో మీరు నోరు పెట్టకండి మా ఇంట్లో అందరూ బాగున్నారు బ్యాడ్ లెక్ అవును మీరేంటి ఇక్కడ నా కొడుకు ప్రేమ నెక్స్ట్ వీక్ డైమండ్ ఎగ్జిబిషన్ పెట్టబోతున్నాడు అందుకని ఈ హోటల్లో హాల్ బుక్ చేయడానికి వచ్చాడు ఓ ప్రేమ అమెరికా నుంచి వచ్చేసాడా మూడు నెలల నుంచి ఇక్కడే ఉంటున్నాడు జ్యువెలరీ యాడ్ కి ఓ మోడల్ కోసం వెతుకుతున్నాడు ఇండియాలో దొరకర్రా బాబు అంటే వినిసావట్లేదు అయ్యో ఎందుకు దొరకరండి డాడ్ ఆ నా డైమండ్స్ కి మోడల్ ని వెతుకుతుంటే నాకు కోహినూర్ డైమండ్ దొరికింది ఎక్కడా లుక్తే తను నా చెల్లెలు పేరు సత్య ఆ అమ్మాయి మీ చెల్లెలా గ్రేట్ నా జ్యువెలరీ అడ్వర్టైజ్మెంట్ కోసం పెద్ద పెద్ద హోడింగ్లు పెట్టబోతున్నారు దాదాపు ఇరవై ఐదు కోట్ రూపాయలు విలువ చేసే నగలు ఒక అందమైన అమ్మాయికి వేసి ఫొటోస్ తీయాలనుకుంటున్నాను ఫోటోలు తీయడానికి ఇరవై ఐదు కోట్ల రూపాయలు నగలు పెడితే రేపు తనకి పెళ్ళయ్యాక పెళ్ళాన్ని ఇంకెంత బాగా చూసుకుంటాడో ట్వంటీ ఫైవ్ క్రోస్ యా యు మేన్ ఈ యోగా నకిట్ మై పిక్చర్స్ అండ్ హోర్డింగ్స్ త్రూ ఇండియా నాట్ ఓన్లీ ఇండియా త్రోట్ ది వరల్డ్ ఓ వావ్ ఐ నాకు చిన్న డౌట్ వచ్చిందా నీకు డౌట్ వస్తే నేను అవుట్ అంటే ఇంక అడగండి నమస్కారం అండి మీరే కదా జ్యోతిష్య సింహ స్వర్ణ కంకణ గ్రహీత ఆగ ఇప్పుడు చెప్పు బ్రహ్మానంద పరమానందం గారు నీకేం కావాలడుకో అంటే మీరు జాతకాలు చాలా బాగా చెప్తారని విన్నాను రాళ్ళ గురించి కూడా చెప్తారా రాళ్ళ గురించే కాదురా గట్టి గురించి చెప్తాను ఏ రాయి ఏముంది ఇందులో బాగా చూడండి కిడ్నీ ఉంది అందులో ఏముంది రాయి ఉంది ఆ రాయి జాతకం చెప్పండి కిడ్నీ నీ జాతకం ఏమిటంటే నీ కిడ్నీలో ఉన్న రాయి బెలూన్ లో ఉబ్బి నువ్వు ఢమాల్పోతావు అదే నీ జాతకం వెళ్ళిపో మరి నలుగురు జ్యోతిషులు అలా చెప్పారేంటబ్బా ఏం చెప్పారు ఏం చెప్పారు ఏం చెప్పారు అలాగే నేను ఎక్కడ ఉంటే అక్కడ కనకవర్షం అని చెప్పారండి ఓహో ఆహా గురుడు ఉచ్చ స్థితిలో ఉన్నాడు వాళ్ళు ఇదే చెప్పారు శుక్రుడు ఉచ్చ స్థితిలో ఉన్నాడు సేమ్ ఇలాగే చెప్పారు ఆహా సూర్యుడు కూడా ఉచ్చ స్థితిలో ఉన్నాడు వాళ్ళు ఏం చెప్పారు మీరు అదే చెప్తున్నారు సార్ వీడిది యోగ జాతకం వీడు ఎక్కడ ఉంటే అక్కడ కనక వర్షం వీడిని నా దగ్గరే పెట్టుకోవాలి నా జాతకం నా ఇచ్చే ఉండరా అసలు నువ్వు ఎవరు ఎక్కడ ఉంటావు సార్ నేను ఒక అనాథం సార్ నేనుండగా నువ్వు అనాది ఎలా అవుతా నువ్వు మా ఇంట్లో ఉండు బావా వెనక ప్రాబ్లం వస్తుందని ముందే చెప్తున్నాను నువ్వు మధ్యలో ఎంట్రీలు ఇవ్వక వెనక ముందు ప్రాబ్లమ్స్ గురించి నాకు తెలుసు ముందు మన ఇంటికి తీసుకెళ్ళు బా మా పాప ముందు సినిమా హీరోయిన్ అందరూ డబ్బా మా పాప మీ నగలేసుకుంది కాబట్టి అవన్నీ దగదగా దగగాన్ మీ తొత్రే రైట్ వల్ర నాన్న పెద్ద బావో తప్పు నీది కాదురా ఈ ఫోటోలని నీ ముందు పెట్టాను చూడు మాదే తప్పు వెళ్ళు వాళ్ళని ఎందుకంటే అండి తరిమేస్తున్నారు దిస్టి వావ్ నైస్యూ ఈ ఫోటో నేను తీసుకొచ్చా వై నాట్ నువ్వు ఈ ఫోటో అడుగుతున్నావు కానీ మావాడి నిన్నే అడుగుతున్నాడు ఏంటటి మీరు అనేది ఈ ఫోటోలు తీస్తున్నప్పుడే నాకు తెలుసు పరికిదేమని పొద్దున్నాను తీసాడు అంటే మోడలింగ్ కోసం వచ్చిన మీ చెల్లెల్ని మా కోడలుగా చేసుకోమంటున్నాడు మీరు పర్మిషన్ ఇవ్వరుగా ఎవరు చెప్పారు